భారతదేశంలో 1000 కోట్లు అంతకు మించిన వసూళ్లను సాధించిన సినిమాలను తెరకెక్కించిన దర్శకులు చాలా అరుదుగా ఉన్నారు. దీనిని ప్రారంభించింది దంగల్ దర్శకుడు నితీష్ తివారీ. దంగల్ స్వదేశంలో కేవలం 400 కోట్ల లోపు వసూలు చేయగా, చైనాలో బీభత్సం క్రియేట్ చేయడంతో 1500 కోట్లకు పైగా వసూళ్లను చేయగలిగింది. అయితే భారతదేశంలో 1000 కోట్లు వసూలు చేసిన మొదటి చిత్రంగా బాహుబలి 2 చరిత్ర క్రియేట్ చేసింది. ఈ సినిమాని దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన విషయం తెలిసిందే. రాజమౌళి రూపొందించిన బాహుబలి 2 దాదాపు 1800 కోట్లను వసూలు చేయగా, త్రిబుల్ ఆర్ దాదాపుగా 1190 కోట్లను వసూలు చేసింది. రాజమౌళి తర్వాత మళ్ళీ అలాంటి ఫీట్ చేయగలిగిన వాడు ప్రశాంత్ నీల్. KGF 2 సంచలన విజయం సాధించి ఏకంగా 1100 కోట్లు వసూలు చేసింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఆ తర్వాత సుకుమార్ డైరెక్షన్ చేసిన పుష్ప 2 చిత్రం 1000 కోట్ల క్లబ్లో చేరింది. ఈ చిత్రం భారతదేశంలో చాలా రికార్డులను తిరగరాసింది. ఫుల్ రన్లో 1493 కోట్లు వరల్డ్ వైడ్ కలెక్షన్లతో సంచలనం క్రియేట్ చేసింది. అదే సమయంలో సిద్ధార్థ్ ఆనంద్, షారుఖ్ ఖాన్ల పఠాన్ చిత్రం 1000 కోట్ల క్లబ్లో అడుగుపెట్టింది. ఇప్పుడు మళ్ళీ చాలా కాలానికి బాలీవుడ్ నుంచి 1000 కోట్ల క్లబ్లో అడుగు పెడుతున్న చిత్రంగా ఆదిత్యధర్ దురంధర్ గురించి చాలా చర్చ సాగుతోంది. ప్రస్తుతం ఏ నోట విన్నా దురంధర్ మాటే. ఈ సినిమాకి సీక్వెల్ని వెంటనే పూర్తి చేసి 2026 మార్చిలో రిలీజ్ చేయడంతో రణ్వీర్ అభిమానుల్లో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కేవలం మరో 3 నెలల్లో దురంధర్ 2 రూపంలో ఆదిత్యధర్ మరో 1000 కోట్ల క్లబ్ అందుకుంటాడని అంతా అంచనా వేస్తున్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే సందీప్ రెడ్డి వంగ యానిమల్ కూడా 1000 కోట్ల క్లబ్లో చేరుతుంది అంటూ మరో కొత్త ప్రచారం వేడి పుట్టిస్తోంది. దీనికి కారణం యానిమల్ని ఇప్పుడు జపాన్ భాషలోకి అనువదించి ఆ దేశంలో విడుదల చేస్తుండడమే. ఇప్పుడు ఈ యాక్షన్ డ్రామా 13 ఫిబ్రవరి 2026న జపాన్ అంతటా సినిమా హాళ్లలో విడుదల కానుందని నిర్మాతలు ప్రకటించారు. ఈ మనిషిని ఆపలేరు అనే జపనీస్ ట్యాగ్ లైన్తో రణబీర్ కపూర్ తీవ్రమైన రూపాన్ని పోస్టర్లో వేయడంతో ఇది ఇంట్రెస్ట్ని మరింత పెంచింది. యానిమల్ మొదట డిసెంబర్ 2023 భారతదేశంలో విడుదలైంది. ఇది దేశీయంగా దాదాపు 553 కోట్ల నికర వసూళ్లను సాధించగా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 915 కోట్లు ఆర్జించింది. ఇది అన్ని కాలాలలో అత్యధిక వసూలు చేసిన భారతీయ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. జపాన్లో విడుదల కానుండడంతో ఈ చిత్రం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల మార్కును అధిగమిస్తుందని అంచనా వేస్తున్నారు. దురంధర్ 1000 కోట్ల క్లబ్ గురించి ముచ్చటిస్తున్న సమయంలోనే యానిమల్ కూడా ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల నుంచి 1100 కోట్ల మధ్య వసూళ్లను సాధిస్తుందని అంచనా వేయడంతో ఇది మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది.
ఇటీవలి కాలంలో జపాన్లో భారతీయ సినిమాలు భారీ వసూళ్లను సాధిస్తున్నాయి. RRR 150 కోట్లు వసూలు చేయగా KGF chapter 2 కూడా అద్భుతమైన బాక్సాఫీస్ వసూళ్లను సాధించింది. రణబీర్ యానిమల్ కూడా ఇదే వరుసలో బాక్సాఫీస్ వద్ద రాణిస్తుంది అని అంచనా వేస్తున్నారు. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వం వహించిన యానిమల్లో రష్మిక మందన, అనిల్ కపూర్, బాబీ డియోల్, తృప్తి ఇతర కీలక పాత్రల్లో నటించారు. పాన్ ఇండియా టాలీవుడ్లో ఏ హీరోని కదిలించినా వినిపిస్తున్న పేరిది. పాన్ ఇండియా సినిమాలతో తన మార్కెట్ని మరో స్థాయికి పెంచుకోవాలని, హీరోగా తన క్రేజ్ని దేశవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులకు చేరువ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకోసం ఎలాంటి రిస్క్ తీసుకోవడానికైనా వెనకాడడం లేదు. అయితే ఇది నిన్నటి మాట, ఇప్పుడు ట్రెండ్ మారింది. మన స్టార్ హీరోలు ఇప్పుడు పాన్ ఇండియానే కాదు, పాన్ వరల్డ్ ఫార్ములాని ఫాలో అవుతున్నారు. అలా చేస్తే వరల్డ్ వైడ్గా క్రేజ్ని, ఫేమ్ని సొంతం చేసుకోవచ్చని ప్లాన్ చేసుకుంటున్నారు. ఇందుకోసం యాక్టింగ్ని మాత్రమే నమ్ముకోకుండా కంటెంట్ డిమాండ్ను బట్టి, క్యారెక్టర్ డిమాండ్ను బట్టి అందులోకి పరకాయ ప్రవేశం చేయడం కోసం పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. తమ గెటప్, డైలాగ్ డెలివరీ, మాడ్యులేషన్ విషయాల్లో పూర్తి స్థాయి వైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ అందరినీ షాక్కి గురి చేస్తున్నారు. స్టార్ హీరోలు మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, నాని వరకు హీరోలంతా ఇదే ఫార్ములాని పాటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. బాహుబలితో ఈ ట్రెండ్కు శ్రీకారం చుట్టిన ప్రభాస్ ప్రతి సినిమాకు సరికొత్త అవతారంలోకి మారిపోతూ ప్రేక్షకుల్ని, అభిమానుల్ని సర్ప్రైజ్ చేస్తున్నారు. The Raja Saab మూవీతో వచ్చే నెల ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ప్రభాస్ క్రేజీ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రూపొందుతున్న స్పిరిట్ మూవీలో తొలిసారి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో కనిపించి కనువిందు చేయబోతున్నారు. రంగస్థలంలో చిట్టిబాబుగా డీ గ్లామర్ క్యారెక్టర్లో కనిపించి ఆశ్చర్యపరిచిన రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబు సనా డైరెక్షన్లో రూపొందుతున్న పెద్దిలోనూ అదే తరహా మాసివ్ క్యారెక్టర్లతో సరికొత్త అవతారంలో కనిపిస్తూ ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేయబోతున్నారు. ఇక ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్న ఈ మూవీ వచ్చే ఏడాది మార్చి 27న పాన్ ఇండియా మూవీగా భారీ స్థాయిలో రిలీజ్ కాబోతోంది. ఇదే తరహాలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా ప్రశాంత్ నీల్ మూవీ కోసం సరికొత్త అవతారంలో కనిపించబోతున్నారు. స్టైలిష్ స్టార్గా పేరు తెచ్చుకున్న Allu Arjun pan India craze కోసం పుష్పలో మాస్ అవతారం ఎత్తడం, అది బ్లాక్ బస్టర్ కావడం తెలిసిందే. పార్ట్ 1కు మించి పార్ట్ 2లో పుష్ప 2లో మరింత మాస్ అవతారం ఎత్తిన బన్నీ ఈ మూవీతో పాన్ ఇండియా వైడ్గా సరికొత్త రికార్డులను సెట్ చేయడం తెలిసిందే. ప్రస్తుతం అట్లీతో భారీ పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న బన్నీ మరోసారి సరికొత్త అవతారంలో కనిపించబోతున్నారు. వీరేనా కొత్తగా ట్రై చేసేదే అంటూ దసరాతో రంగంలోకి దిగిన నాని ఊరా మాస్ క్యారెక్టర్లో కనిపించి అదరగొట్టిన విషయం తెలిసిందే. అదే స్ఫూర్తితో ఇప్పుడు రెండు జడలు ధరించి ఎవరూ ఊహించని మాస్ అవతారంలో the Paradise కోసం నాని సరికొత్త అవతారంలో కనిపించి షాక్ ఇవ్వబోతున్నారు.
ఇప్పటికే విడుదల చేసిన గ్లింప్స్ సినిమా పైన అంచనాల్ని పెంచేశాయి. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళ, హిందీతో పాటు బెంగాలీ, స్పానిష్ భాషల్లోనూ మార్చి 26న ప్రపంచవ్యాప్తంగా అత్యంత భారీ స్థాయిలో విడుదల కానుంది. యాక్టింగ్ని మాత్రమే ప్రధానంగా చూసుకోకుండా పాన్ వరల్డ్ మైండ్ ఫైట్తో మన హీరోలు సినిమా సినిమాకు సరికొత్త అవతారం ఎత్తడానికి రెడీ అవుతుండడం విశేషం.